హల్లెలూయా, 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 హల్లెలూయా. మా రాజా, మా కొండ నీకే స్తోత్రాలు, మా కోట నీకే స్తోత్రాలు, మా ఆశ్రయదుర్గమా నీకే స్తోత్రాలు, మా శైలమా నీకే స్తోత్రాలు, మా రక్షణ శృంగమా నీకే స్తోత్రాలు, మా ప్రాకారమా నీకే స్తోత్రాలు, మా ఉన్నత దుర్గమా నీకే స్తోత్రాలు. హల్లెలూయా, హల్లెలూయా. అందరూ దేవుని స్తుతిందాం, దేవుని స్తుతిందాం. అందరూ మౌనంగా ఉండవద్దు, దేవుని స్తుతిందాం, అందరూ దేవుని స్తుతిందాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. కూర్చుంటాక వచ్చారు. జీవాధిపతివైన దేవానికి స్తోత్రాలు. హల్లెలూయా, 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 హల్లెలూయా. పవిత్రుడానికే స్తోత్రాలు, పరిశుద్ధుడానికే స్తోత్రాలు. జీవాధిపతివైన మా ప్రభువా, నీ నామమునకే స్తుతులు, నీ నామమునకే స్తుతులు, నీ నామమునకే స్తుతులు. సర్వోన్నతుడైన మా తండ్రి, సర్వ సృష్టికర్తవైన మా ప్రభువా, జీవాధిపతివైన మా తండ్రి. హల్లెలూయా, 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 హల్లెలూయా. ప్రభువా నీకు స్తుతి, ప్రభువా నీకు స్తుతి. మా రక్షక నీకే స్తోత్రాలు. సర్వోన్నతుడైన మా తండ్రి, జీవము కలిగిన క్రీస్తు ప్రభువా నీకే స్తోత్రాలు. సర్వశక్తిమంతుడైన తండ్రి నీకే స్తోత్రాలు. జీవము కలిగిన మా యేసు, ఆశ్చర్యకరుడువైన మా యేసు, అద్భుతకరుడువైన మా యేసు నీకే స్తుతి, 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 స్తుతి. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసయ్యా నీకే స్తోత్రం, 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 స్తుతి, స్తోత్రం. ఆశ్చర్యకరుడా నీకు స్తోత్రాలు. జీవాధిపతివైన మా ప్రభువా, నీ నామమునకే స్తుతులు నాయన, నీ నామమునకే స్తుతులు. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడే కడతావా? దీన్ని కట్టేస్తావా? హల్లెలూయా, హల్లెలూయా. ఒరే సుప్రీ ఇంటికి వెళ్ళి కత్తిరందం మరి పట్టరా. సుప్రీ ఇంటికి వెళ్ళి కత్తిరందం పట్టరా. లేకపోతే చెత్త ఇక్కడ దొరుకుతాయా? ఇక్కడ దొరుకుతాయా? నా ఇంటి దగ్గర నేను ఇంకా కటింగ్ లేదని ఇంకా రెబ్బన్న తెల్ల ఇదాలే. సుప్రీ ఇంటికి, సుప్రీని అడుగు ఉందేమో పట్టరా, వెళ్ళి పట్టరా మరి.
సర్వోన్నతుడా, జీవాధిపతివైన మా యేసయ్యా నీకే స్తోత్రాలు. జీవాధిపతివైన మా యేసు నీకే స్తుతులు స్తోత్రాలు. ఆశ్చర్యకరుడువైన మా రక్షణకర్తవైన మా తండ్రి. అక్కడ ఇంకా లూచేలే, అక్కడ లూచేలే, అక్కడ లూచేలే, ఉంది కదా అక్కడ కోసం. జీవాధిపతివైన మా తండ్రి నీకే స్తోత్రాలు. నేను చెప్పిన పని చేయాలి నువ్వు. నువ్వు ఇంక 90 పెట్టుకుంటా అక్కడ మనసులో. జీవాధిపతివైన మా యేసు, హల్లెలూయా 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 హల్లెలూయా. రక్షకానికి స్తోత్రం. జీవాధిపతివైన మా యేసు నీకే స్తోత్రాలు. ఆశ్చర్యకరుడా నీకే స్తోత్రాలు. మహాగణుడువైన మా తండ్రి నీకే స్తోత్రాలు. అందరూ బయటకు వచ్చే పెడితే బాగుంటుంది అక్కడ జీవనం. అందరూ బయటకు వచ్చే పెడితే బాగుంటుంది. బయటకు వచ్చేటప్పుడు ఎట్రా ఇందా పని చేస్తే వచ్చేస్తున్నాం అన్నారు. అదే అంటున్నాను, అది వచ్చాక బయట ప్రార్థన చేసేటప్పుడు కడితే బాగుంటుంది. జీవాధిపతివైన యేసయ్య నీకే స్తుతి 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 స్తుతి. హల్లెలూయా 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 హల్లెలూయా. మా రాజా, మా కొండ, మా కోట నీకే స్తోత్రాలు. మా శ్రీదుర్గమా నీకే స్తోత్రాలు. మా ప్రకారమా నీకే స్తోత్రాలు. మా శైలమా నీకే స్తోత్రాలు. మా రక్షణ శృంగమా నీకే స్తోత్రాలు. ఇలా తెచ్చే, ఇలా ఇచ్చే. హల్లెలూయా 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 హల్లెలూయా. రక్షక నీకే స్తుతి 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 స్తోత్రాలు. హల్లెలూయా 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 హల్లెలూయా. రాజువే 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 ప్రభుడవే దైవమా నీకే స్తోత్రాలు. సర్వాధిపతి యేసు నీకే స్తోత్రాలు. సర్వోన్నతుడైన మా తండ్రి నీకే స్తోత్రాలు. ఆశ్చర్యకరుడా నీకే స్తోత్రాలు. అద్భుతకరుడా నీకే స్తోత్రాలు. ఆరాధికుడా నీకే స్తోత్రాలు. మహిమ స్వరూపుడా నీకే స్తోత్రాలు. మహాత్యము కలిగిన మా తండ్రి నీకే స్తోత్రాలు. ఆశ్చర్యకరుడవు నీవే స్తోత్రాలు. జీవాధిపతివైన దేవుడవు నీవే, నీకే స్తోత్రాలు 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 స్తోత్రాలు. మగవాళ్ళు పక్కొచ్చండి, మగవాళ్ళు పక్కొచ్చండి.
జీవాధిపతివైన మా తండ్రి నీకే స్తోత్రాలు. ఆశ్చర్యకరుడా నీకే స్తోత్రాలు. రాజా నీకే స్తుతులు స్తోత్రాలు, నీకే స్తోత్రాలు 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 స్తోత్రాలు. దయానిధి, కరుణానిధి, కృపానిధివైన మా యేసు నీకే మహిమ, నీకే ఘనత, నీకే ప్రభావములు యుగ యుగములు యుగ యుగములు యుగ యుగములు నీకే చెల్లును తండ్రి. రాజాతి రాజా, దేవాతి దేవా, ప్రభులకు ప్రభువా నీకే స్తోత్రాలు. మహోన్నతుడువైన మా తండ్రి నీకే స్తోత్రాలు. మహాత్యము కలిగిన మా ప్రభువా నీకే స్తోత్రాలు. సర్వోన్నతుడా నీకే స్తోత్రాలు. హల్లెలూయా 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 హల్లెలూయా. మా రక్షణకర్తవైన తండ్రి, జీవము కలిగిన మా యేసు, కృపానిధివైన మా యేసు, కరుణానిధివైన మా యేసు, ఆశ్చర్యకరుడువైన మా యేసు, అద్భుతకరుడువైన మా యేసు, నిన్న నేడు రేపు ఏకరీతిగా వాడు నీవే స్తోత్రాలు. తరములు మారినా యుగములు మారినా మారని వాడా నీకే స్తోత్రాలు. జగము జగములలో యుగ యుగములలో నీవే దేవుడు అయినందుకు, తరతరముల్లో నీవే దేవుడు అయినందుకు నీకు స్తుతులు నాయన. సర్వోన్నతుడవు, జీవాధిపతివి, కృపానిధివి, కరుణానిధివి, ఆశ్చర్యకరుడవు, అద్భుతకరుడవు. జయరేసు నామరేసు. హల్లెలూయా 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 హల్లెలూయా. ఓయ్ అమ్మాయి కూర్చో, ఓయ్ కూర్చో, కూర్చో, స్టెప్లు ఎత్తనాటి కూర్చో, ఒక చోట కూర్చో. జీవాధిపతివైన మా తండ్రి నీకే స్తోత్రాలు. కృప కలిగిన మా రక్షణకర్తవైన దేవా నీకే స్తోత్రాలు. సర్వోన్నతుడైన మా తండ్రి నీకే స్తోత్రాలు. జీవము కలిగిన మా యేసు, హల్లెలూయా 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 హల్లెలూయా. మా రాజు, మా తండ్రి, మా ప్రభువ, మా రాజా, మా కోట, మా కొండ, మా శ్రేమ, మా దుర్గమ, మా ప్రకారమా, మా శైలమా, మా రక్షణ శృంగమా, మా ఉన్నత దుర్గమా నీకే స్తుతి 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 స్తుతి. కలువరి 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 యేసు కృతి నతరాశి యాత్ర నీ కలువరి కృపయాది కండరరి కోలదర యేసు నీతో నమరాశి అన. హల్లెలూయా. ప్రకాశానికి స్తుతులు. ప్రభావము కలిగిన ప్రభువ, మహాత్యము కలిగిన మా ప్రభు, ఆది సంభూతుడవైన మా తండ్రి, అల్పయో మేఘవైన మా ప్రభువానికే స్తోత్రాలు. నిందారహితుడవైన మా తండ్రి నీకే స్తోత్రాలు. సత్య స్వరూపుడవైన మా తండ్రి నీకే స్తోత్రాలు. సర్వాధికారివైన మా ప్రభువ నీకే స్తుతి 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 స్తుతి. హల్లెలూయా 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 హల్లెలూయా. రాజానికి స్తోత్రాలు, రక్షకానికి స్తోత్రాలు, కృప కలిగిన ప్రభువానికే స్తోత్రాలు. మహోన్నతుడైన మా తండ్రి, మా రాజా, మా కొండ, మా కోట, మా ఆశ్రయమా, మా దుర్గ.